ఒక గొప్ప స్నేహితుడిని ఒక గొప్ప బయటను మాత్రం మిస్ అయ్యిందండి ఒక పెద్ద ఇంటెలెక్చువల్ అయినా దాంతో పాటు చాలా దయాదృహదయండి చాలా మంది ఆయన అపార్థం చేసుకుంటు బా చెప్పిపోయాడు ఇలా చెప్పిపోయాడు అని కటకారాలు చేస్తూ మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరు కూడా కనీసం పక్కినోడికి ఒక ముద్ద అన్నం పెట్టండి ఆయన విమర్శించుకున్నారు కానీ ఎంతో మందిని ఆయన ఉపాధి ఇచ్చి నిలబెట్టాడు సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగాలు ఇచ్చాడు అనాథ పిల్లల్ని మీరు ఆలోచించండి అనాథ పిల్లల బయట ఎవరున్న పిల్లలకి ఒక ఫోటో అన్నం పెట్టాలంటే పెట్టగలుగుతారు కానీ వాళ్ళని దగ్గర తీసుకుని వాళ్ళు పెంచాలి అంటే వాళ్ళ జీవితాంతం వాళ్ళ పెళ్లి చేసేదా ఎవరో ఇలాంటి మానుభావులు అంత గొప్పడు ప్రవీణ్ పగడా ఈ రోజున అంత మంది జనం రాజమండ్రిని చుట్టుముట్టడం ఏంటనుకున్నారు కారణం అది ఓన్లీ అక్కడికి వచ్చిన నాయకుల వల్ల రాజేష్ మహాసేన వల్ల అక్కడ మాట్లాడే యూట్యూబ్ ఛానల్ వల్ల కాదండి ఓన్లీ ప్రవీణ్ పగడాల వచ్చారు అంటే ఆయన ఇక్కడ కాదు అది ఎక్కడో హైదరాబాద్ ఆంధ్రలో అంత మంది వచ్చారంటే ఎన్ని గొప్ప పనులు చేస్తుంటే చాలా మంది అతను వెళ్ళగా చూపించడం ట్రై చేస్తున్నారు అతను వెళ్ళిన కూడా దుష్టుడు అయితే అక్కడికి అన్ని వేల మంది వస్తారా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒక ఎమ్మెల్యే మంత్రి చేసిపోతే వెళ్ళడండి అంత మంది అంత మంది లేదు అండి ప్రవీణ్ బ్రదర్ రాజేష్ బ్రదర్ రాజేష్ అని ఈ మాట ఇంకా నా మీరు మళ్ళీ నన్ను అలా ఫోన్ చేసి బ్రదర్ రాజేష్ అని పిలిస్తే వినాలనిపిస్తుంది అనిపిస్తుంది ఇలాంటి బలవంతమైన హఠాన్ మరణం రండి సాధిందరండి చాలా రిఫార్ల్స్ తీసుకుంది